గుడ్. ఏంటి ఏం చూపిస్తారు నాకు?
మా స్కూల్ చూపిస్తాం సార్.
మా స్కూల్ చూపిస్తాం సార్.
రండి, పదమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం.
మా స్కూల్ పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం, తాళ్లపాలెం సార్.
మా స్కూల్ మా పాఠశాలలో 593 మంది ఉంటాం సార్.
మీరు ఎన్నో
మా పాఠశాల 2 ఫ్లోర్స్ ఉంటాయి సార్.
మా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటర్మీడియట్ క్లాసెస్ ఉంటాయి సార్.
మాకు పై ఫ్లోర్లో 5th to 10th classes వరకు ఉంటారు సార్.
ఇంకా మీ టీచర్లు బాగా చదువు చెప్తున్నారా?
చెప్తున్నారు sir.
బాగా చెప్తారు Sir.
భోజనం బాగుందా?
Yes sir.
బాగుంది సార్.
ఇక్కడ క్లీన్గా ఉందా?
Yes sir.
అంతా
సార్ నమస్తే సార్, లావణ్యవేణి, director social welfare sir.
అదే
593 students చదువుతున్నారు సార్.
593 అమ్మా.
అవును Sir.
Yes sir.
రండి రండి పిల్లలు. నమస్కారం అమ్మా.
ఇది మా హెల్త్ రూమ్ సార్. ఇదిగో సార్ హెల్త్ రూమ్.
నమస్కారం.
DMLS.
మీరమ్మా, మీరంతా టీచర్సా? ఇక్కడ స్టాఫా?
DMHR.
డిఎంఅండి. నమస్కారం అమ్మా.
Health staff Health room sir, daily OP చూస్తున్నారు సార్.
Good.
ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ డైలీ ఓపీ పిల్లలకి స్క్రీనింగ్ సార్.
ఎవ్రీ డే వస్తారా? ఎవ్రీ డే వస్తారా ఓపీ?
వేస్తారు సార్. ఇక్కడ ప్రతి ఒక్క రెసిడెన్షియల్ స్కూల్కి ఒక హెల్త్ ఆఫీసర్ ఉంటారు సార్.
సార్ అది మా ముస్తాబ్ కార్నర్ సార్.
వాళ్ళు డైలీ స్క్రీనింగ్ చేస్తారు సార్.
ఇక్కడ ఒక ముస్తాబ్ కార్నర్, అక్కడ ఒక ముస్తాబ్ కార్నర్ సార్.
ఏంటమ్మా ముస్తాబు? ఇది ముస్తాబు కార్నరా?
Yes sir.
Yes sir.
ఏంటి ఏం చేస్తారు చెప్పండి. ఎవరు ఈరోజు లీడర్? ఎవరు?
ఈరోజు లేదు సార్.
రోజు లీడర్స్ 1, 2 సార్.
కాదమ్మా, ఈరోజు లీడర్ ఎవరు?
ఈరోజు లేదు. వీళ్ళిద్దరు సార్. మేమిద్దరం సార్.
మేమిద్దరం సార్.
మీ ఇద్దరా?
Yes sir.
మీ ఇద్దరు ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు.
అంటే
ఇప్పుడు క్యూలో నిల్చుంటారు.
ఒకరే చెప్పండి, ఒక్కొక్కరే చెప్పండి.
ఇప్పుడు క్యూలో నిల్చుంటారు సార్ స్టూడెంట్స్ అందరూ. లీడర్స్ డోర్ దగ్గర నిల్చొని వాళ్ళకి నెయిల్స్, హెయిర్, డ్రెస్ అన్నీ చెక్ చేసి పాస్ అంటే లోపల పంపిస్తారు సార్. ఒకవేళ పాస్ కాలేకపోతే మళ్ళీ వాళ్ళని రెక్టిఫై చేసి మనం ఇక్కడ ముస్తాబ్ కార్నర్ దగ్గర పంపించి మళ్ళీ
ఏం చేస్తావు అప్పుడు? మళ్ళీ పంపిస్తావా?
మళ్ళా
ముస్తాబ్ కార్నర్ దగ్గర పంపించి వాళ్ళు ఏదైతే నెయిల్స్ కట్ చేసుకోకపోతే నెయిల్స్ కట్ చేసి మళ్ళీ మనకు వచ్చి చూపిస్తే మళ్ళీ క్లాస్లోకి పంపిస్తాం సార్.
డ్రెస్ నీట్గా ఉందో చూపించారు సార్.
అదిగోండి సార్, అక్కడ అలా చేస్తారు సార్, చూపిస్తాం రండి.
అక్కడ ఓకే, రండి.
అక్కడ అరేంజ్ చేసాం సార్.
ఇక్కడ డెమోనా?
ఇదిగోండి సార్, ఇక్కడే ఇదే అరేంజ్
ఇక్కడ
ఇక్కడ వాళ్ళిద్దరు చేస్తున్నారా?
చేసాం సార్. సార్.
ఎట్లా చేస్తున్నారు చెప్పండి అమ్మా. మీరు చేయండి, మీ పని మీరు చేయండి.
Good afternoon sir.
నమస్కారం అమ్మా. నమస్కారం.
Sir.
మీ పని మీరు చేయండి. మీ డ్యూటీ పర్ఫెక్టా? వాళ్ళు చెప్పాలని చెప్పండి అమ్మా. వాళ్ళే చెప్పాల్సింది, ఏం కాదు. వాళ్ళే సూపర్వైజర్లు ఇప్పుడు మీకు. ఓకే,
Shoe clean చేసుకోవాలి. Not perfect. Sribhavya perfect. Harika perfect. Gunasrivalli perfect. Vighneshwari perfect. Perfect. Gautami perfect. Naga perfect. Jansi perfect.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.